హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఇక రాష్ట్రంలోనే అంగన్వాడీ టీచర్లకు హెల్పర్లకు ఒకేసారి మూడు శుభవార్తలు అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ మూడు శుభవార్తలు ఏంటనేది వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక తెలంగాణ రాష్ట్రంలోనే అంగన్వాడీ టీచర్లు హెల్పర్లకు ప్రభుత్వం శుభవార్త అయితే అందించింది. వారి పదవీ విరమణ వయసును పెంచడంతో పాటు రిటైర్మెంట్ బెనిఫిట్స్ అంటే పదవీ విరమణ ప్రయోజనాలు పెంపునకు కీలక నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు శనివారం తెలంగాణ ప్రభుత్వం జీవో విడుదల జారీ చేసింది. ఇక ఇది అంగన్వాడీ సిబ్బంది దీర్ఘకాలిక డిమాండ్లలో ఒకటి. ఇక కొత్త జీవో ప్రకారం అంగన్వాడీ టీచర్లు హెల్పర్ల పదవీ విరమణ వయసును అరవై ఏళ్ల నుంచి అరవై ఐదేళ్లకు పెంచారు. ఈ నిర్ణయం వల్ల వేలాది మంది అంగన్వాడీ కార్యకర్తలు తమ సేవలను మరో ఐదేళ్లు కొనసాగించే అవకాశం అయితే లభించింది. ఇక వయసు పెరగడంతో పాటు వారికి లభించే ఆర్థిక ప్రయోజనాలను గణనీయమైన పెరుగుదల ఉంది. ప్రస్తుతం అంగన్వాడీ టీచర్లకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ కింద ఒక లక్ష లభిస్తుండగా తాజా ఉత్తర్వుల ద్వారా దానిని రెండు లక్షలకు పెంచారు. అదేవిధంగా అంగన్వాడీ హెల్పర్లకు లభించే రిటైర్మెంట్ బెనిఫిట్స్ యాభై వేల నుంచి ఒక లక్ష వరకు పెరిగాయి. ఇది వారి పదవీ విరమణ తర్వాత ఆర్థిక భద్రతకు ఎంతగానో తోడ్పడుతుంది. ఇక పదవీ విరమణ వయసు అరవై ఐదు సంవత్సరాలుగా నిర్ణయించినప్పటికీ ఎవరైనా వివిధ కారణాలతో అరవై ఐదేళ్లు దాటిన తర్వాత స్వచ్ఛంద పదవీ విరమణ తీసుకునే టీచర్లకు హెల్పర్లకు కూడా ఈ పెంచిన రిటైర్మెంట్ బెనిఫిట్స్ వర్తింప చేయనున్నట్లు ప్రభుత్వం జీవోలో స్పష్టం చేసింది. ఈ వెసులుబాటు అంగన్వాడీ కార్యకర్తలకు వారి ఆరోగ్య పరిస్థితులు లేదా వ్యక్తిగత కారణాల ఆధారంగా పదవీ విరమణ ఎంపికను అందిస్తుంది. ఇక తెలంగాణ ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం అంగన్వాడీ కార్యకర్తల సేవలను గుర్తించటమే కాకుండా వారి సంక్షేమం పట్ల ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధిని తెలియచేస్తుంది. ఇక అంగన్వాడీలు గ్రామాల్లో చిన్నారుల పోషకాహారం, ప్రాథమిక విద్య, ఆరోగ్య సంరక్షణలో కీలక పాత్ర పోషిస్తున్నారు. వారి కృషికి తగిన గౌరవం, భద్రత కల్పించడం ద్వారా రాష్ట్రంలో మహిళా సాధికారతకు, గ్రామీణాభివృద్ధికి మరింత ఊతం లభిస్తుందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఈ చర్య అంగన్వాడీ వ్యవస్థను మరింత పటిష్టం చేస్తుంది.